హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. మగవాళ్ళ తత్వాలు ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటాయి. కొందరు మంచిగా, కొందరు క్రూరంగా, మరికొందరు రెండు రకాలుగా ఉంటారు. ఒక్కోసారి వారు ఉన్న పరిస్థితిని బట్టి మారతారు. ఎప్పుడూ ఒకేలాగా ఏ మనిషి ఉండడు. మన పురాణాల్లో ఉన్న గొప్ప గొప్ప ఆధ్యాత్మికమైన మహానుభావులు కూడా వారి పరిస్థితులకు తగ్గట్టుగానే ఉన్నారు. ప్రాణం పోయినా నేను ఇలాగే ఉంటాను అనే వాళ్ళు చాలా అరుదు. అయితే ఇక్కడ మగవాళ్ళు తమ భార్యల విషయంలో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎందుకంటే వారి భార్యల గుణగణాల ఆధారంగా భర్తల ప్రవర్తన అనేది భిన్నంగా ఉంటుంది. ఈ వీడియోలో భార్యను అనుమానించిన మగవాళ్ళు రెండు రకాలుగా ఉంటారని పెద్దలు అంటుంటారు. ఆ రెండు రకాల మగవాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయో, అలాగే భార్యను అనుమానించే పరిస్థితులు ఎందుకు వచ్చాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అందులో మొదటి రకం వారు. మొదటి రకం పురుషులు తమ భార్య ఏదైనా పొరపాటు చేసినప్పుడు ఆ పొరపాటు ఎక్కడ తప్పుగా మారి నన్ను ఎక్కడ మోసం చేస్తుందో అని భార్యను అలా చేయకు, ఇలా చేయకు అని చెబుతూ ముందే తమ కంట్రోల్లో పెట్టుకుంటారు. ఇలాంటి మగవాళ్ళకే ఈ సమాజం అనుమానపు మగాళ్ళు అని ముద్ర వేస్తుంది. కొందరు స్త్రీలు తెలుసో తెలియకో ఏదైనా పొరపాటు చేసినప్పుడు ఆ చిన్న పొరపాటే రేపు పెద్ద తప్పుడు పనిని చేయిస్తుంది. భార్య చేసింది చిన్న పొరపాటేలే అని ఊరుకుంటే దాన్నే అలుసుగా తీసుకొని నా భర్త ఏమీ అనడులే, అతను ఒక అమాయకపు మనిషి అని పెద్ద పెద్ద తప్పులు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొదట్లోనే ఆమెను కంట్రోల్లో పెడతాడు. లేదంటే చేతులు కాలాక ఆకులు పట్టుకొని ప్రయోజనం లేదు. కొందరు స్త్రీలు మంచితనాన్ని కూడా చేతగానితనంగా అలుసుగా తీసుకొని తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రారంభంలోనే తుంచేయాలి. ఇక రెండవది, కొందరు మగవాళ్ళు వారి భార్యలకు పూర్తి స్వేచ్ఛను ఇస్తారు. ఎందుకంటే ముందే ఇలా ఉండు, అలా ఉండు, ఇది చేయకు, అది చేయకు అంటే వారి నిజస్వరూపం ఎలా తెలుస్తుందని పూర్తి స్వేచ్ఛను ఇచ్చినట్టు నటిస్తారు. తన భార్య ఎలాంటిది, తన మనసులో నేనే ఉన్నానా లేదా ఎవరైనా ఉన్నారా అని డైరెక్టుగా అడగకుండా ఇండైరెక్టుగా తనకు పూర్తిగా మద్దతుగా ఉన్నట్టు నటించి తను చేసే ప్రతి పనిని దొంగచాటుగా గమనిస్తూ ఉంటారు. తన భార్యకు ఎలాంటి అనుమానం రాకుండా తన ముందు నవ్వుతూ సరదాగా ఉండడానికే ప్రయత్నిస్తాడు. తన నిజ స్వరూపాన్ని తెలుసుకొని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అప్పుడు తన క్రూరత్వాన్ని బయటపెడతాడు. స్త్రీలలో కూడా ఇలా నటించి మోసం చేసే వాళ్ళు ఉంటారు. అందువల్లే మగాడికి స్త్రీ మీద అనుమానం. ఎవరో ఒకరు చేసి మొత్తం స్త్రీలనే తప్పు పట్టేలా చేస్తున్నారు. కాబట్టి మీ మనసాక్షి మీద ఒట్టు పెట్టి ఎవరు చూసినా చూడకపోయినా నిజాయితీగా ఉండడానికి ప్రయత్నించండి. అప్పుడు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. రామాయణంలో సీతాదేవిని అగ్నిప్రవేశం చేయమంటే ఎర్రటి నిప్పుల్లో నుంచి సీతమ్మ తల్లి ఎలా నడిచి తన పాతివ్రతాన్ని చాటుకుందో అదేవిధంగా ప్రతి స్త్రీ కూడా ఆ సీతమ్మలాగా మీ పాతివ్రతాన్ని కూడా నిరూపించుకోవాలి. అప్పుడు ఎవరికీ భయపడే అవసరం ఉండదు. మిత్రులారా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.